నాలుగేళ్ల తర్వాత నాలుగేళ్ల క్రితం ఈయనకి లోకల్ స్టేటస్ వచ్చింది జగన్కి.
ఎవరికి? ఆహ్, jagan గారికా? హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికి లోకల్ స్టేటస్ ఎక్కడుంది ఇప్పుడు?
హుహు. హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నాన్ లోకలే కదా, వలస ముఖ్యమంత్రి అంతే కదా, విజిటింగ్ సీఎం.
హ్మ్. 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 విజిటర్ అంతేనా? ఏపీ విజిటరా? అంతేనా? హ్మ్.
ఎట్లాగొచ్చారు ఆయన? ఇక్కడ ఇల్లు కొనుక్కోలేదే, ఇల్లు కట్టించుకోలేదే, నా అద్దెకి అదిగా అదే అద్దెకి.
హ్మ్. అద్దెకున్నారు పాపం. హ్మ్. అంటే ఆయన చెప్పిన లెక్కలు బట్టి అద్దెకే కదా! హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఎట్లాగా అక్కడేం సొంత ఇల్లు, సొంత ఆస్తి.
ఆ! ఇప్పటికి అక్కడే కదా! మొన్న గృహప్రవేశం కూడా అయింది. హ్మ్.
కనీసం ఆయన కుప్పం నియోజకవర్గంలో లేదు.
ఏదో ప తీసుకున్నట్టున్నారుగా కట్టడానికి.
ఇంకా కడ కడతానికి ఇప్పుడు ఇప్పుడు అది కూడా ఈ మధ్యన వీళ్ళు పదే పదే అది అడుగుతున్నారు కాబట్టి పోనీ అదైనా పూర్తి చేశారంటే ఇంకా లేదు.
అదే స్థలం అది కొన్నారు. కడుతున్నారు. అదే. హ్మ్. హ్మ్. లేదింకా. హ్మ్.
బేసిక్గా ఇన్నేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి పులివెందులో జగన్కి ఇల్లు ఉందా లేదా?
హ్మ్. హ్మ్. అవును.
లేదా ఇంతకు ముందు ఉన్నటువంటి ఎన్టీ రామారావుకి హైదరాబాద్ కాబట్టి అక్కడ ఉంది కదా.
అవును. అంటే అప్పుడు ఉమ్మడి కదా! రాష్ట్రం. హ్మ్.
విడిపోయిన రాష్ట్రం తర్వాత ఇక్కడ ఎందుకు కట్టుకోలేదు బాబు?
హ్మ్. హ్మ్.
బెజవాడలో ఉండొచ్చు, తాడేపల్లిలో ఉండొచ్చు, ఉండవల్లిలో ఉండొచ్చు, అమరావతిలో ఉండొచ్చు, ఎందుకు కట్టుకోలే?
హ్మ్. కుప్పంలో ఉండొచ్చు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రతి శుక్రవారం మధ్యాహ్నం మనకు ప్రభుత్వ ఉద్యోగుల టైప్లోనే, ప్రభుత్వ ఉద్యోగులు అప్పుడు ఏం చేసేవాళ్ళు, శుక్రవారం మధ్యాహ్నానికల్లా ముందు సంతకం పెట్టేసి బయలుదేరిపోయి వెళ్ళిపోయి సోమవారం మధ్యాహ్నానికి వచ్చేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్. మళ్ళీ సోమవారం. వాళ్ళ కోసం స్పెషల్ ట్రైన్ గూడా ఏసారుగా. ఇప్పటికే ఉంది. హ్మ్.
అది అట్లా నడిచింది.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా అట్లాగే.